హాయ్, మనం ఈ వీడియోలో ఏపీ టెట్కి సంబంధించి కొన్ని ప్రశ్నలు వాటి సమాధానాలు చూద్దాం. ఒక 4 డేస్ నుంచి అయితే supremecourt tet గురించి తీర్పు అయితే వెలువడింది. సో దానికి ఏంటంటే కంపల్సరీగా tet పాస్ అవ్వాలి, ప్రభుత్వ ఉద్యోగులందరూ, ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా tet పాస్ అవ్వాలని చెప్పి supremecourt అయితే ఒక తీర్పునైతే వెలువడించింది. సో దానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు వాటి సమాధానాలు చూద్దాం. మొదటి ప్రశ్న, supremecourt తీర్పులో ఏముంది? supremecourt తీర్పు ఏమిచ్చిందంటే ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ కూడా వాళ్ళ సర్వీసు ఎవరైతే సర్వీస్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా tet కంపల్సరీ 2 సంవత్సరాల లోపు పాస్ అవ్వాలని చెప్పి supremecourt అయితే తీర్పును వెలువడించింది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. ఎవరికి మినహాయింపు ఉంది? ఈ tet అనేది ఎవరికి మినహాయింపు అని చెప్పి ఒకవేళ మనం ప్రశ్న అయితే లేవనిస్తే దానికి సర్వీస్ 5 సంవత్సరాల లోపు ఉన్న ఉపాధ్యాయులకి మినహాయింపు ఉంటుందని చెప్పి కూడా supremecourt తీర్పులో వెలువడించింది. నెక్స్ట్, ప్రమోషన్కు tet అవసరమా? సో దీనికి సంబంధించి సర్వీస్తో సంబంధం లేకుండా ప్రమోషన్ పొందాలంటే tet పాస్ అవ్వడం తప్పనిసరి. సర్వీస్తో సంబంధం లేకుండా ఎవరైనా ప్రమోషన్ రావాలి అంటే కంపల్సరీ tet ఎగ్జామ్ అనేది పాస్ అవ్వడం తప్పనిసరి. 5 సంవత్సరాల మినహాయింపు ఇక్కడ వర్తించదు. అంటే ఆల్రెడీ మనం రెండో క్వశ్చన్లో చూసాం, ఎవరికైతే 5 years complete అవ్వలేదు సర్వీస్ వాళ్ళకి tet అనేది వర్తించదు. tet అనేది వాళ్ళు ఎగ్జామ్ అప్పుడే రాయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్, tet పాస్ కాకపోతే ఏమవుతుంది? సో tet పాస్ కాకపోతే ఇక్కడ supremecourt తీర్పు ప్రకారం చూస్తే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆ రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్ణయం మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో tet పాస్ అవ్వకపోతే ఏంటనేది కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ నిర్ణయం బట్టి అక్కడ రిజల్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ చూస్తే ఎన్సిటిఈ గెజిట్ ప్రకారం లెవెల్స్ అంటే ఏమిటి? అంటే ఇక్కడ ఎన్సిటిఈ గెజిట్ ప్రకారం లెవెల్స్ అనేది ఇక్కడ 2 లెవెల్స్ ఉంటాయండి. 1 to 5 అనేది లెవెల్ 1, 6 to 8 అనేది లెవెల్ 2. నెక్స్ట్ ఇక్కడ లెవెల్ ఇందులోనే సబ్ క్వశ్చన్ అనుకోవచ్చు. లెవెల్ మార్పు లేకుండా ప్రమోషన్ పొందితే tet అవసరమా? అంటే టీచర్గా కొనసాగాలి, దీనికి ఆన్సర్ అయితే టీచర్గా కొనసాగాలి అంటే tet పాస్ కావాలని కోర్టు అయితే తీర్పిచ్చింది. కావున ఇక్కడ లెవెల్ సమస్య ఉత్పత్తం కాదు, అంటే లెవెల్ అనేది సమస్య కాదు. బిలో 5 years service ఉండి లెవెల్ మార్పు జరగనంత వరకు మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. అంటే ఓవరాల్గా మనం చూస్తే 5 years service complete చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీగా tet అనేది పాస్ అవ్వాలి. నెక్స్ట్, నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే supremecourt తీర్పు రాకముందు ఎన్సిటిఈ, పిఎస్హెచ్ఎం, జిహెచ్ఎం విషయంలో ఏమి వివరణ ఇచ్చింది? అంటే ఈ ప్రశ్న చాలా మట్టుకు తెలంగాణ విద్యాశాఖకు సంబంధించిందండి. సో గతంలో తెలంగాణ విద్యాశాఖకు ఎన్సిటిఈ, పిఎస్హెచ్ఎం, జిహెచ్ఎం పోస్టులు నేరుగా ఏదైతే పోస్టులు కావు కాబట్టి, నేరు పోస్టులు కావు కాబట్టి అలాంటి వాటిల్లో గెజిట్లో ఎలాంటి నిబంధనలు ఇవ్వలేదని రాతపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చిందండి. తెలంగాణ విద్యాశాఖకు సంబంధించిన క్వశ్చన్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే supremecourt ఆ తీర్పు ఇవ్వడానికి కారణం ఏంటి అంటే పై క్వశ్చన్కి దీనికి లింక్ అండి. supremecourt ఆ తీర్పు ఇవ్వడానికి కారణం ఏంటనేది ఒకవేళ మనం చూస్తే supremecourt ఎన్సిటిఈకి నోటీస్ జారీ చేసింది. దానికి సమాధానంగా ఎన్సిటిఈ కౌంటర్ అఫిడవిట్లో స్పష్టంగా వివరణ కోర్టుకు సబ్మిట్ చేశారు. సో దానిలో టీచర్గా కొనసాగాలి అంటే tet పాస్ అవ్వడం మరియు ప్రమోషన్కు కూడా తప్పనిసరి అని తెలిపింది. కావున supremecourt దాన్ని ఏకీభవించి ఆదేశాలు జారీ చేసింది. అంటే ఇక్కడ ఎన్సిటిఈ అనేది ఏం చెప్పిందంటే కంపల్సరీ tet పాస్ అవ్వాలి అని చెప్పి దానికి వివరణ కూడా supremecourt ఇవ్వడం జరిగింది. దానికి supremecourt agree అయ్యింది. సో దాని ప్రకారం ఆదేశాలు అయితే జారీ చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం tet విషయంలో ఏం జరుగుతున్నది? సో ప్రస్తుతం tet విషయంలో supremecourtలో 4 రాష్ట్రాలు అయితే రివ్యూ పిటిషన్లు అయితే వేశాయి. సో tet ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ tet విషయంలో supremecourtలో జరుగుతుందో దానికి సంబంధించి 4 రాష్ట్రాలు అయితే పిటిషన్లు అయితే వేయడం జరిగింది, రివ్యూ పిటిషన్లు అయితే వేయడం జరిగింది. అంటే ఉపాధ్యాయ సంఘాలు ఏమంటున్నాయంటే tet అనేది మినహాయింపు ఇవ్వాలని చెప్పి కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు రివ్యూ పిటిషన్లు అయితే వేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు మినహాయింపు ఇస్తుందా అంటే సర్వీస్లో దీనికైతే ఇక్కడ ఎన్సిటిఈ మినహాయింపు ఇవ్వడం లేదని చెప్పాలి. సో ఎన్సిటిఈ ఏమని చెప్పిందంటే ఇక్కడ సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు ఎటువంటి మినహాయింపు ఎగ్జామ్షన్ అనేది లేదు అని కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్ చూస్తే tet విషయంలో తక్షణ కర్తవ్యం ఏమిటి? సో ఇక్కడ మనం చూస్తే ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో సెక్షన్ 23/2 అమెండ్మెంట్ చేయాలి. ఈ చేయాల్సి వస్తే ఒకవేళ చేయాలంటే ఖచ్చితంగా లోక్సభ మరియు రాజ్యసభలో ఇది ఆమోదం అవి ఉండాలి. ఆ ఉత్తర్వులు supremecourt సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే మనకి tet నుంచి మినహాయింపు రావడానికి అవకాశం అయితే ఉంది. సో ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.